మానవుడు ఆశాపరుడు అనడం కంటే ఆశావాది అనడం సబబుగా ఉంటుందేమో. శాస్త్ర దృక్కోణంతో ఆలోచిస్తే మానవ జీవితం పరికల్పనలు, సిద్ధాంతాలు, సూత్రాలతో ముడిపడి ఉంది. పరిణామంలో ఏర్పడిన ఈ శరీర నిర్మాణం దేశకాల పరిస్థితుల వల్ల అంతరంగంలోని భావాలను, భావోద్వేగాలను ఇబ్బడి ముబ్బడిగా బయటకు తీసుకొస్తుంది. ఆపలేం. సంఘజీవి కావడం వల్ల మనిషి మీద సమాజం యొక్క ప్రభావం చాలా తీవ్రంగా ఉంటుంది. ఆలోచనలు, భావనలు నియంత్రణలో ఉండవు. మనుషులు ఎక్కువ కాలం బ్రతకడానికి సంతోషాన్ని, ఆనందాన్ని, వినోదాన్ని కోరుకుంటారు. దేహం, చిత్తం చంచలమైనవి కావడం మూలన సర్వసంగ పరిత్యాగి కావడం చాలా కష్టతరం, అసాధ్యమే. ప్రేక్షకుల వినోదం కోసం కొత్త ఆలోచనలతో రకరకాల ప్రక్రియల ద్వారా వినోదాన్ని అందించే షోలు, ప్రోగ్రాంలు, సినిమాలు టీవీ మాధ్యమం ద్వారా ప్రసారమవుతున్నాయి. ప్రపంచీకరణం అంటే గ్లోబలైజేషన్ జీవితాలను కమర్షియలైజేషన్ దిశగా, అంటే వ్యాపారీకరణం వైపు నెట్టివేశాయి. ప్రతి పని, ప్రతి విషయం లాభమా నష్టమా అనే కాన్సెప్ట్ మీద కేంద్రీకృతమై ఉంది ఈరోజు. ఇంకొకటి ఈ కన్జ్యూమరిజం అంటాం దీన్ని, enjoyment at the cost of everything. ప్రతి క్షణం వినోదం కోసం వెంపర్లాడే వ్యక్తులు విచక్షణ లేకుండా హద్దులు దాటి కొందరి మనోభావాలను, ఆత్మగౌరవాలను దెబ్బతీస్తున్నారు. నేత్ర మరియు ముఖాభినయాలు చూపించే బాడీ లాంగ్వేజ్, వాడే భాష కొన్ని నైతిక సూత్రాలను, వాటి ఉనికిని కూడా ప్రశ్నిస్తున్నాయి. ఫలితంగా అవి పగ, ద్వేషం, వంచన, ప్రతీకారం, కుట్ర వంటి నెగటివ్ క్వాలిటీస్ను పెంచి, ప్రేరేపించి పోషిస్తున్నాయి. నియంత్రణలో ఉండడానికి నిబంధనలు ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అందుకే అన్నారు నవ్వు నాలుగు విధాల చేటని. నానార్థాలు, విభిన్నార్థాలు, వివాదాస్పదమైన, అనుమానాస్పదమైన పదాలు, వాటి ప్రయోగాలు, ఇవన్నీ they are playing havoc in social life. కాలక్రమంలో కొన్ని పదాల అర్థాలు పూర్తిగా మారిపోయాయి. ఉదాహరణకి సరసం అనే పదం అర్థాన్ని చాలా ఇబ్బందికరంగా మార్చారు. సరసం భార్యాభర్తల మధ్య ఆకర్షణ, ప్రేమానుబంధం కోసం అయి ఉండొచ్చు, అది అక్కడికే పరిమితం సుమా. బావ ఇంట్రెస్ట్, కమిట్మెంటు, పరిణతి తెలుసుకోవడానికి మరదలు చేసే సరసం, అత్తా కోడళ్ళ మధ్య కలిమిడి కోసం జరిగేటువంటి సరసం, బావ బావమర్దుల మధ్య సన్నిహిత బంధం కోసం సరసం, ఇద్దరు మిత్రుల మధ్య స్నేహ సన్నిహిత బంధం పెరుగుదల కోసం సరసం, భక్తుడు భగవంతునిలో ఐక్యం కావడాని కోసం సరసం. ఇవన్నీ విజ్ఞతతో తీసుకుంటే సరదాగా అర్థవంతంగా మనకు కనిపిస్తాయి. మానసిక విశ్లేషణలకు ప్రతిరూపంగా నిలిచినటువంటి ఒకానొక పాపులర్ తెలుగు రియాలిటీ షో అందరి పోటీదారుల యొక్క నిజ ప్రవృత్తిని బట్టబయలు చేసింది. ఎస్, ఇది definitely it's not a just a game, it is reality. వినోదం కోసం ఆ షోలో కొన్ని సన్నివేశాలు మానవ సంబంధాలను ఎగతాళి చేసే విధంగా ఉన్నాయి. ప్రేక్షకులకు ఎలా కనిపించాయో. ఫ్లర్టింగ్ అనేది అసలే కాంట్రవర్షియల్ టర్మ్. అది దీనిని ఆసరాగా తీసుకొని మనుషుల మనోభావాలతో ఆడుకోవడం ఎందుకో అవసరం లేదనిపించింది, ప్రమాదకరం అనిపించింది కూడా. ఫ్లర్టింగ్ అనేది ఎగతాళి అనడం కంటే సరదాగా పరిహాసం చేయడం, ఎకసెక్కాలాడడం, ఎత్తిపొడుపు మాటలు అనడం. దానికి దురుద్దేశాన్ని ఆపాదించి ప్రేమ సంబంధాన్ని చేర్చి శృంగారపరమైనటువంటి మాటలుగా ఈ సరసాన్ని మార్చడం చాలా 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 విచారకరం. సరసం జోక్ చేయడానికి కాదు. ఇప్పుడు నేను చెప్పిందంతా నిఘంటువులోని అర్థం. నిర్వాహకులు కొన్ని టాస్కులు ఇలాంటి ప్రత్యేక పరిస్థితులను క్రియేట్ చేయడం కోసం ప్లాన్ చేశారు. స్కిట్లో ఒక క్యారెక్టర్లో ఉన్న పోటీదారునితో ఒక మాట అనిపించడం, పైపెచ్చు ఆ మాటను హైలైట్ చేయడం వినోదంగా కనిపించలేదు. అది కంటెస్టెంట్ చాలా స్పష్టంగా నేను ఏ ఉద్దేశంతో అనలేదు, జస్ట్ ఫర్ ఫన్ అన్నప్పుడు కూడా దాన్ని కంటిన్యూ చేయడం చాలా బాధాకరంగా ఉండేది. వాస్తవంగా కొందరి ప్రవర్తన విజేతలుగా నిలవడానికి బ్లాక్మెయిల్ చేస్తున్నట్టు అనిపించింది. ఇది మన ప్రజాస్వామ్యం కానీ రాజ్యాంగం కానీ యాక్సెప్ట్ చేయదు. ఇలాంటివి మనం సపోర్ట్ చేయకూడదు, ఎంకరేజ్ అసలే చేయకూడదేమో అనిపిస్తుంది అప్పుడప్పుడు. నర్తనశాల చిత్రంలో సరసం అనే పదం వాడడం సమంజసమైనదే అనిపిస్తుంది. ఎందుకంటే దానిని ఒక పాసింగ్ రెఫరెన్స్గా మాత్రమే పాటలో వ్రాయడం జరిగింది. అక్కడ ఆ సరసం అనే పదం అందంగా, గౌరవప్రదంగా ఉంది, సందర్భోచితంగా కూడా ఉంది. సరే, విషయానికి వస్తే నర్తనశాల సినిమా అద్భుత కళాఖండం. తెలుగు సినిమా రంగంలో greatest actors of all time NTR, Savitri, SV Rangarao. వీరు నటించి, నటన కాదు, జీవించిన పాత్రలు అజరామరం. ఒకవేళ ఏ నిర్మాత అయినా ఈ సినిమాను రీమేక్ చేస్తే విజయావకాశాలు మాత్రం శూన్యం, గుండుసున్నా. పాండవులు అజ్ఞాతవాసంలో భాగంగా విరాట పర్వంలోని ఒక మధురమైన ఘట్టం ఈ సినిమా కంటెంట్.
ఈ పౌరాణిక చిత్రంలోని అన్ని పాటలు ది బెస్ట్గా గుర్తించబడ్డాయి. పాటల సాహిత్యం అదరహో. పాత పాటల్లోని సంగీతం, సాహిత్యం సినిమాకు రెండు కళ్ళుగా పనిచేశాయి ఆ రోజులలో. నరవర అనే గీతం యొక్క రచన సముద్రాల అయితే గానం చేసింది జానకి. సింగర్గా జానకమ్మ తన ఎర్లీ డేస్లో పాడిన ఈ పాట సుశీలమ్మ గొంతుతో పాడినట్టుగా మనకు అనిపిస్తుంది. అద్భుతంగా ఉంది, నో డౌట్. ఇంకొక మాట, జానకమ్మ కంఠం మానవ మాత్రులు అంబరాన్ని చుంబిస్తున్నట్టు, నీలి మేఘాలలో విహరిస్తున్నట్టు ఒక ఫీల్ తీసుకొస్తుంది. ఈరోజు జానకి గారు పాడిన పాటల ద్వారా ఆమె మధురమైన కంఠస్వరాన్ని ఆరాధిద్దాం, ఆస్వాదిద్దాం. నరవరా ఆ, ఆ, నరవరా ఓ కురువరా, నరవరా ఓ కురువరా, వీరుల నీకు సరి లేరని సరసులలో జాణవని విన్నారా కన్నారా, విన్నారా కన్నారా కనులారా, ఓ నరవరా ఓ కురువరా. ఓ సురపతి నెదిరించిరనాన పశుపతి మురిపించి భలానా, సురపతి నెదిరించిరనాన పశుపతి మురిపించి బలాన సాటిలేని వీరుండన్న యశమును గన్న సాటిలేని వీరుండన్న యశమును గన్న అర్జున ఫల్గుణ పార్థ కిరీటి బిరుదుగొన్న విజయ నరవరా ఓ కురువరా. ఓ నినుగనీ తలవు చేవులూచి కొనుమని చేయి సాచే సుభద్ర. నినుగనీ తలవు చేవులూచి కొనుమని చేయి సాచే సుభద్ర. నీదు వన్నే చిన్నెగన్న చెలువల మిన్న నీదు వన్నే చిన్నెగన్న చెలువల మిన్న అలరుల విలుతుని ములుకుల గురి అయి వలపులమ్ముకొనురా నరవరా ఓ కురువరా. వీరుల నీకు సరి లేరని సరసులలో జాణవని విన్నారా కన్నారా కనులారా. ఓ నరవరా ఓ కురువరా. పూర్వాశ్రమంలో రాజులు వినోదం కోసం ఆస్థాన నర్తకీమణులు ఉండేవాళ్ళు. వారి నృత్యం రాజులకు వినోదాన్ని అందించేది. ఇక్కడ ఒకటి మనం గమనించాల్సినటువంటి విషయం ఏంటంటే, వారికి సంగీత సాహిత్యాలలో ప్రతిభ లేకున్నా కనీసం ప్రవేశం మాత్రం ఉండేది. రాజుగారి కొలువు కూటంలో నృత్యం మీద ఒక పాట ఉండేది. మీకు తెలుసు, నటరత్న నందమూరి అద్భుతమైన సినిమా కంచుకోట. ఇది ఒక జానపద చిత్రం. ఇంకో మాట, జానపద చిత్రాలలోని గీతాలు పౌరాణిక సినిమాలను తలపిస్తాయి.
కంచుకోట సినిమాలో డాక్టర్ సి నారాయణ రెడ్డి గారు రాసిన సరిలేరు నీకెవ్వరు అనే పాట కొన్ని సంవత్సరాల పాటు పట్టణాలు పల్లెలలో మారుమ్రోగింది. మనకందరికీ తెలుసు, ప్రేమ గీతాలకు సినారే సాహిత్యం it is always exceptional. పాటలో ఇక్కడ వైవిధ్యం చూడండి. కిరీటిని నరపాల సుధాకర అంటూ సంబోధిస్తూ ఆయన సుపరిపాలనను తారాస్థాయికి తీసుకెళ్తే, రతిరాజ సుందర అనే పదబంధంతో ఆయన సరస సల్లాపాలు, మన్మథ బాణాలకు ఆయన గురి అయి మరులు గురిపించే మగువ మధువును ఎలా ప్రేమిస్తాడో తెలియజేస్తుంది. ఈ రెండు లక్షణాలను సుందరంగా తీర్చిదిద్దిన ఈ పాట సాహిత్యం జాగ్రత్తగా ఒకసారి విందాం. సరిలేరు నీకెవ్వరు నరపాల సుధాకర, సరిలేరు నీకెవ్వరు, సరిలేరు నీకెవ్వరు నరపాల సుధాకర, సరిలేరు నీకెవ్వరు. సురవైభవాల భాసుర కీర్తిలోన, సురవైభవాల భాసుర కీర్తిలోన సరిలేరు నీకెవ్వరు నరపాల సుధాకర, సరిలేరు నీకెవ్వరు, సరిలేరు నీకెవ్వరు రతిరాజ సుందర, సరిలేరు నీకెవ్వరు, సరిలేరు నీకెవ్వరు రతిరాజ సుందర, సరిలేరు నీకెవ్వరు. సిరిలోనగాని మగ సిరిలోనగాని, సిరిలోనగాని మగ సిరిలోనగాని సరిలేరు నీకెవ్వరు రతిరాజ సుందర, సరిలేరు నీకెవ్వరు. ప్రజలను నీ కంటి పాపలుగా కాచి, ప్రజలను నీ కంటి పాపలుగా కాచి, పొరరాజులదరంగ కరవాలమును దూసి, ప్రజలను నీ కంటి పాపలుగా కాచి పరరాజుల దరంగ కరవాలమును దూసి శాంతిని వెలిగించి మంచిని వెలిగించి శాంతిని వెలిగించి మంచిని వెలిగించి జగతిని లాలించి పాలించినావు. సరిలేరు నీకెవ్వరు నరపాల సుధాకర సరిలేరు నీకెవ్వరు. మరుడే తొందర చేయ విరిబోనులను గూడి మధువే పొంగులు వార మనసార తూగాడి. మరుడే తొందర చేయ విరిబోనులను గూడి మధువే పొంగులు వార మనసార తూగాడి. ఆ నవ్వులు చిలికించి మూవలు పలికించి నవ్వులు చిలికించి మూవలు పలికించి యవ్వన వీణలు కవ్వించినావు. సరిలేరు నీకెవ్వరు రతిరాజసుందర సరిలేరు నీకెవ్వరు. రాజభోజ రవితేజ దానజిత కల్పభూజ జోహార్ నీటు గుల్పి సుమకోటి తేనెల నేటి తేటి జోహార్. రాజభోజ రవితేజ దానజిత కల్పభూజ జోహార్ నీటు గుల్పి సమకోటి తేనెల నేటి తేటి జోహార్. అసమ ప్రభావ జోహార్ రసికావతంస జోహార్ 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 జోహార్. సరిలేరు నీకెవ్వరు నరపాల సుధాకర సరిలేరు నీకెవ్వరు. సిరిలోనగాని మగ సిరిలోనగాని సరిలేరు నీకెవ్వరు నరపాల సుధాకర సరిలేదు నీకెవ్వరు.
ఇక్కడ ఒక విషయాన్ని మనం గమనంలోకి తీసుకోవాలి. సరసం విరసమైతే హింసాత్మకం అవుతుంది. ఆలోచించండి. పరిహాసం మితిమీరితే పగలు ప్రతీకారాలకు అది కారణమవుతుంది. ఎగతాళి ఎప్పటికీ ప్రమాదమే. ఎకసెక్కాల నెపంతో క్యారెక్టర్ అసాసినేషన్ అవుతుంది. మన జీవితంలో కూడా ఈ అనుభవాలు వచ్చే అవకాశం ఉంది. స్త్రీలను ఆట వస్తువుగా భావించే వ్యక్తులు ప్రజాస్వామ్యాన్ని, రాజ్యాంగాన్ని అతిక్రమించినట్టే, అంగీకరించినట్టే. ఒకటి గుర్తుపెట్టుకోండి, అంగీకారంతో జరగని ఏ సంభాషణ అయినా, ఏ సరసమైనా, ఏ ప్రేమాన్వితమైనటువంటి మాటలైనా దౌర్జన్యం, దోపిడీ అవుతాయి. వేరే ఆల్టర్నేటివ్ లేదు దానికి. న్యాయము, రక్షణ వ్యవస్థ ఉదాసీన వైఖరి అవలంబించినంత కాలం ఈ ఉల్లంఘన నిరంతరాయంగా జరుగుతుంది. మనం నడుకట్టాలి. ఇతరుల వ్యక్తిగతమైన విషయాలను బలహీనతలుగా ముద్ర వేసి బ్లాక్మెయిల్ చేయడం అనేది ఈ రోజుల్లో మనం తరచుగా చూస్తున్నటువంటిది. అది తప్పకుండా రాక్షసత్వం అవుతుంది. వ్యక్తుల జీవితాన్ని, జీవన విధానాన్ని ప్రశ్నించే హక్కు ఇతరులకు ఎప్పుడూ లేదు, ఎప్పుడు ఉండదు కూడా. వ్యక్తిగత స్వేచ్ఛను, స్వాతంత్ర్యాన్ని ప్రశ్నించే హక్కు ఎవరికీ లేదు, ఒక్క దేవుడికి తప్ప. బాయ్.